హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఏదైతే చైన్ వేసుకున్నానో అది చూపిస్తున్నాను. మేకింగ్ అనేది చాలా చాలా బాగా వచ్చింది. నేను వేసుకున్న తర్వాత ఇంత మంచి లుక్ వస్తుందని అనిపించలేదు. సో వేసుకుంటే కానీ తెలియదు ఏ ఐటమ్ అయినా సరే. సో వన్స్ మనం వేసుకుంటేనే దాని లుక్ ఎలా ఉంది అనేది తెలుస్తుందని ఈరోజే నేర్చుకున్నాను. అండ్ ఇది మేకింగ్ చేయటం అనేది చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకొని చేస్తే చాలా అంటే చాలా చాలా ఈజీ అని చెప్పొచ్చు. కొంచెం పేషెన్స్ అనేది ఉండాలి, ఎందుకంటే ఇవి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా. సో కాబట్టి ఫైనల్గా మీకు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తున్నాను. అలాగే ఏం మెటీరియల్ పడుతుంది ఇందులో అనేది కూడా చూపిస్తాను. వాటి ప్రైజెస్ కూడా ఇన్ఫామ్ చేస్తాను. చైన్ ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు కానీ బట్ మెటీరియల్ కాస్ట్ ప్రైస్ అయితే డెఫినెట్గా ఇన్ఫామ్ చేస్తాను. మీరు ఒకవేళ ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కనుక ఈజీ అండి, ఎవరికి ఆర్డర్ చేయనక్కర్లేదు, మీరే ఇంట్లో చేసుకోవచ్చు మెటీరియల్ తెప్పించుకొని. అండ్ ఫైనల్ లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. హర్ష శ్రవణ్ ఇంట్లో ఉన్నారు కదా, శ్రవణ్ I think ట్రైపాడ్ని ఏదో చేశాడు, అది అసలు వర్క్ అవ్వట్లేదు, నాకు నచ్చలేదు. అండ్ ఫైనల్లీ నేనే ఒక హ్యాండ్తో తీసి పెట్టుకుంటున్నాను అనమాట. సో చూడాలి అది ఏమైంది ఏంటి అనేది. అండ్ ఈ చైన్కి వచ్చేసరికి ఇక్కడ హుక్స్ ఉన్నాయి కదండి, ఇవి పెయిర్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్. నేను కూడా బయటే తీసుకున్నాను. ఈ జంప్ రింగ్స్ అనేవి జస్ట్ నేను ఇప్పుడే తెప్పించాను అనమాట రీసెంట్గా, మైక్రో పాలిష్ అనమాట. కాకపోతే చాలా అంటే చాలా చిన్న వచ్చాయండి, కొంచెం కష్టంగానే ఉంది, బట్ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ కదా, అందుకనే తెప్పించాను. అండ్ డుల్ బీడ్స్ అనేవి నేను సిక్స్ సారీ త్రీ లైన్స్ తీసుకున్నాను. త్రీ లైన్స్కి జస్ట్ నాకు టూ లైన్స్ చైన్ వచ్చిందనమాట. సిక్స్టీన్ పీసెస్ మిగిలాయి. అలాగే ఇది కూడా వన్ వన్ లైన్ తీసుకున్నానండి, టూ ఎంఎం పర్ల్ కంప్లీట్గా ఈ పీసెస్ మాత్రమే మిగిలాయి అనమాట. అండ్ మీకు ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను కదా, ఇది సిక్స్టీ రూపీస్ పేరు. ఇది నేను బయట రీటైల్లోనే తీసుకున్నాను. నా దగ్గర అయితే ఎక్కువ స్టాక్ లేదు, చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. అండ్ ఇప్పుడైతే మనం చకచక మేకింగ్లోకి వెళ్ళిపోదాము. అండ్ కంప్లీట్ వీడియో చూస్తేనే కానీ మీకు అస్సలు అర్థం అవ్వదు, సో కంప్లీట్గా చూడండి. అండ్ దీన్ని డుల్డుల్ బీడ్స్లో చిన్న సైజ్ అంటారండి, ఇందులోనే బిగ్ సైజ్ కూడా ఉంటుంది. బిగ్ సైజ్ కంటే స్మాల్ సైజే కొంచెం మంచి లుక్ వస్తుందని అనిపించింది నాకు. యాక్చువల్గా నా దగ్గర గ్రీన్లో కూడా బిగ్ సైజ్ ఉన్నాయి, మీకు చూపించి ఉండాల్సింది. నెక్స్ట్ టైము అది కూడా మేకింగ్ ఉంది, అది చూపిస్తాను డెఫినెట్గా నెక్స్ట్ మేకింగ్లో. అండ్ ఇది వచ్చేసరికి ఒక లైన్ పడిందనమాట. ఆ ఒక్క లైన్లో ఇంకొన్ని మిగిలిపోయాయి. సో ఈ టూ కూడా మనం ఈ సూది ఎక్కించి ఈ థ్రెడ్కి పెడితే చాలా ఈజీగా వెళ్ళిపోయి, ఎలా ఏంటి అనేది స్టార్టింగ్లో చూపిస్తాను చూడండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఈ దారాన్ని మనకు కావాల్సిన సైజులో తీసుకుంటున్నాను. దీన్ని నైలాన్ దారం అంటారండి, నైలాన్ థ్రెడ్. సో నైలాన్ థ్రెడ్ని టూ లైన్స్ తీసుకున్నాక హుక్కుకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత టూ ఒకేసారి పెట్టి ఇప్పుడు చూడండి, నేను ఈ మధ్యలో నుంచి మళ్ళీ తీస్తున్నాను అనమాట. అప్పుడు ఒక ముడి అయిపోతుంది అక్కడ. సో ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే ఇంకొక లైన్ అనేది వేసుకోండి డెఫినెట్గా ముడి. ఎందుకు అంటే ఇది లైఫ్ లాంగ్ ఉంటుందండి మనకి, ఒకేసారి పోదు.
ఇవి కలర్ చేంజ్ అయిపోవటం సంథింగ్ ఏమీ కాదనమాట. సో మనం ఎలాగో రెగ్యులర్గా వేసుకోం కాబట్టి మనకి చాలా అంటే చాలా రోజులు వస్తుంది మన్నిక. సో ఒక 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 లైన్ కాకుండా టూ టైమ్స్ వేసుకున్నారంటే ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దారం తెగిపోకుండా ఏం కాకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. సో నేనైతే ఇలా టూ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు దీనికి కొంచెం మైనం పెట్టుకొని నేను ఈ నీడిల్ కనిపిస్తుంది కదా, ఆ నీడిల్కి ఉండే థ్రెడ్ని అటాచ్ చేశానండి. సో ఈ రకంగా చేసుకుంటే just very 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 simple. నేను ఫస్ట్ ఏదైతే వేయటం చూపించానో ఫైనల్గా ఇంకా చూపించలేదండి. ఎందుకు అంటే సేమ్ రిపీట్ ఉంటుంది కదా, సో అన్నిసార్లు చూపించనక్కర్లేదు. సో అందుకనే నేను అగైన్ మళ్ళీ మళ్ళీ చూపించట్లేదు. అండ్ ప్లీజ్ మీకు మెటీరియల్ కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి, కాదనట్లేదు. కానీ మాకు ఈరోజే వేసి ఈరోజే వచ్చేయాలి, ఈరోజే కొరియర్ వేసేయాలని మాత్రం ప్రెజర్ చేయకండి. Because మేము డేలో మీ ఒక్క ఆర్డరే కాదు చాలా ఆర్డర్స్ తీసుకుంటాము. అందరికీ ఒకేసారి వేసేయాలంటే పాసిబుల్ అవ్వదండి. వన్ బై వన్ పేమెంట్లు పడిన దాన్ని బట్టి మేము ప్యాకింగ్స్ అనేది చేస్తాము, కొరియర్స్ అనేది వేస్తాము. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, మరీ ఎర్లీ అవర్స్ కూడా కాల్ చేయొద్దు. అండ్ దీనికి నేను బిగ్ సైజ్ నీడిల్స్ నీడిల్ తీసుకున్నానండి. జస్ట్ ఫస్ట్ అయితే పింక్ కలర్ బీట్ మాత్రమే ఎక్కించుకోవాలి, ఎందుకంటే అప్పుడు మాత్రమే లుక్ బాగా వస్తుంది. ఫస్ట్ అయితే పర్ల్ అసలు ఎక్కించుకోకూడదు. అలా మీరు ఒకసారి ట్రై చేయండి, లుక్ అయితే మంచిగా రాదు. అండ్ చూసారా, ఈ రెండు దారాలని నేను అతికిస్తున్నాను. ఎందుకు అంటే నీడిల్లు చాలా సన్నగా ఉంటుంది కదండి హోలు, దాంట్లోకి ఎక్కించిన తర్వాత టూ లేయర్ అయిపోతుంది అనమాట, అంటే ఫోర్ థ్రెడ్స్ అవుతాయి. సో అందుకని చాలా సన్నగా ఉండే దారాన్ని తీసుకున్నాను ఫస్ట్, దానికి ఎక్కిస్తున్నాను. ఫో సో ఫస్ట్ అయితే ఇలాగ పింక్ వేసుకొని మీరు ఒకసారి చూడండి ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో అదంతలో అదే. సో లోపలికి సో ఫస్ట్ ఇలా వెళ్ళిపోయిందని ఫైనల్గా కంప్లీట్గా కూడా ఇలాగే వెళ్ళిపోతుందని నేను చెప్పనండి. Because ఎందుకంటే నేను టైం టేకింగ్ తీసుకున్నాను, బ్రేక్ బ్రేక్ ఇచ్చి చేశాను. దానివల్ల ఏంటంటే ఈ మైనంకు ఉండే ఇది పోయింది. సో తర్వాత తర్వాత ఎక్కించుకోవడానికి నాకు చాలా ఇబ్బంది అయిందనమాట. సో ఇంట్రెస్ట్గా కూర్చుని ఒకేసారి ఫినిష్ చేసేస్తాము అంటే this is the best way అనమాట. అండ్ నేనైతే వన్ బై వన్ ఎక్కించుకుంటూ ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది అనేది. మైనాన్ మనకి థ్రెడ్కి ఎలా పెడితే డ్రై అవుతుంది అనేది ఫస్ట్ నేర్చుకుంటే కనుక మిగిలిందంతా ఈజీ ప్రాసెస్. చూడండి నేను అసలు ఏమీ ప్రెజర్ పెట్టలేదు, అదంతా అదే ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. సో చూడండి సింపుల్. ఇదే వేలో నేను టూ లైన్ చైన్ కూడా కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ చేసేసిన తర్వాత ఫైనల్గా హుక్స్కి మనం ముడి వేసేసుకోవాలండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోలో చూపించాను, అందుకనే ఇప్పుడు చూపించలేదనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు కనుక ఇలాంటిది కావాలి అనుకుంటే కస్టమైజేషన్ స్క్రీన్ పైన కనిపిస్తున్న whatsapp నెంబర్కి whatsapp చేయండి. అలాగే మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇంట్లో మీకు మీరు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.